నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆరిమిల్లి కార్యాలయంలో ఘనంగా చంద్రబాబు జన్మదినోత్సవ వేడుకలు. తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో ఆనందంగా నిండు నూరేళ్లు గడపాలని మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆకాంక్షించారు. తణుకు పట్టణంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎన్నికల కార్యాలయం ప్రాంగణంలో చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు పంచారు. చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కార్యకర్తలకు, అభిమానులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ చంద్రబాబుకి తణుకు నియోజకవర్గ ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
అన్న సరిపోవట్లేదు అన్న.
అందుకనే ఫ్లాష్ పెట్టా. ఫుల్ ఫైరింగ్ పెడితే ఎలా?
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. CBN. Happy birthday to CBN. Happy birthday to CBN. Happy birthday to CBN.
అలా చూడండి.
Chandrababu Naidu గారి 75వ జన్మదిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తణుకు నియోజకవర్గ ప్రజలందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా 40 సంవత్సరాల పైగా తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో తనదైనటువంటి ముద్ర వేసి ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన తెలుగు ప్రజలకు సేవ చేస్తూ, అదేవిధంగా ఒక దార్శనికుడిగా, ముందు చూపున్నటువంటి వ్యక్తిగా, ఎంతోమంది యువతకి మార్గదర్శిగా నిలిచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా IT రంగంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల వలన ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది రైతు కుటుంబాల నుంచి యువకులు విదేశాల్లో స్థిరపడి ఈరోజు వారందరూ కూడా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. అదేవిధంగా రాష్ట్రంలో పెట్టుబడులు రావాలన్నా, పారిశ్రామికవేత్తలు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్ ఈరోజు అన్ని రకాలుగాను కూడా ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా చేసి is of doing బిజినెస్లో కానీ రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టి ఒక చిన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపడం మనందరం కూడా చూసాం.
దురదృష్టవశాత్తు 2019లో పదవి కోల్పోయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం ప్రతిపక్ష నాయకుడిగా నిరంతరం పోరాడుతూ 5 సంవత్సరాలుగా ఈరోజు ప్రజల పక్షాన్ని నిలిచి మరలా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు రాష్ట్రానికి సేవ చేసే విధంగా భగవంతుడు మరింత శక్తినిచ్చి ఆయనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించి ఈ రాష్ట్ర ప్రజల, ముఖ్యంగా యువత భవిష్యత్తుని ఆయన కాపాడే విధంగా, యువత భవిష్యత్తుని పునర్నిర్మించే విధంగా చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడు అన్ని శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.